నమస్కారం. మనిషి అంటే మంచోడు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో భూపతిరాజు రామకృష్ణరాజు గారు దాదాపు రెండు దశాబ్దాల పైగా తెలుగు ప్రజలందరికీ సమాచార హక్కు చట్ట సాధనలో అత్యంత క్రియాశీలంగా వ్యవహరించిన మనిషిగా మాత్రమే తెలుసు. అయితే దాదాపు రెండు వేల రెండు నుంచి ఆయన వివిధ సామాజిక కార్యక్రమాల్లో ఉన్నారు. టిబెటన్ మెడిసిన్ సెంటర్ హైదరాబాద్లో, సికింద్రాబాద్లో స్టార్ట్ చేయడంతో మొదలుపెట్టి సమాచార హక్కు చట్టంతో చట్టంతో పాటుగా విద్య, అలాగే మద్యపానానికి వ్యతిరేకంగా, ఇంకా అనేక బాండెడ్ లేబర్కి వ్యతిరేకంగా అనేక ఉద్యమాల్లో అత్యంత క్రియాశీలకంగా పనిచేశారు. జాతీయ స్థాయిలో సందీప్ పాండే గారు లాంటి వాళ్ళతో మెగసెసే అవార్డు గ్రహీతలు, అలాగే రాజేంద్ర కుమార్ గారు, రాజేంద్ర సింగ్ గారు లాంటి వారితో కలిసి పనిచేశారు. అరుణారాయ్ ఇలాంటి వారితో కలిసి సమాచార హక్కు చట్టం మీద జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాల్లో కలిసి పనిచేశారు. ఇరవై ఏళ్ళు పైగా ప్రజా జీవితంలో సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నటువంటి ఈ రామకృష్ణరాజు గారిని వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. రామకృష్ణరాజు గారు నమస్కారం.
ఆ, నమస్కారం శ్రీనివాస్ గారు.
యా రామకృష్ణరాజు గారు, మీది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో నాకు అర్థం కావట్లా. రెండు వేల రెండులో ఈ టిబెటన్ మెడిసిన్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేశారు.
<chuckles>
బహుశా అదే టైంలో సందీప్ పాండే గారితో కలిసి కాస్త ఈ బాండెడ్ లేబరు వీటి మీద ఉద్యమాలు చేసినట్టున్నారు. N A P M, National Alliance for People's మూవ్మెంట్స్లో యాక్టివ్గా ఉన్నారు. అలాగే అనేక ఇతర ఫౌండర్గా United Foundation for Right to Information క్యాంపెయిన్లో ఉన్నారు. ఇలా
ఉమ్.
అంటే ఎక్కువ భాగం మిమ్మల్ని చెప్పుకోవాలంటే తెలుగు రాష్ట్రాల్లో కీలకంగా సమాచార హక్కు చట్టంలో పనిచేసిన నేపథ్యం, అలాగే దాని తర్వాత గత నాలుగేళ్ల నుంచి మనోబంధు పేరుతో ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్, మెంటల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే ఉంటారో, మనోవైకల్యానికి గురవుతున్న వాళ్ళు, వాళ్ళని ఏదో ఒక షెల్టర్ ఏర్పాటు చేయటం కాకుండా వాళ్ళని క్యూర్ చేసి తిరిగి వాళ్ళ కుటుంబాలకు పంపించే ఒక బృహత్తర కార్యక్రమాన్ని కూడా టేకప్ చేశారు. ఇన్ని చేయటానికి రామకృష్ణరాజు గారు అంటే ఏ ఎనీ పబ్లిక్ సంబంధించి ఏ మంచి జరుగుతుందన్నా దానిలో మీరు ఉన్నారు. ఏంటి అసలు దీనికి మీకు మోటివేషన్ ఎక్కడి నుంచి, స్ఫూర్తి ఎక్కడి నుంచి?
సో ఇన్స్పిరేషన్ అంటే బేసికల్గా మా గ్రాండ్ ఫాదర్ నుంచి వచ్చిందని చెప్పుకోవాలండి.
ఓకే
మా గ్రాండ్ ఫాదరు ఆయన ఆ, అప్పట్లో ల్యాండ్ లార్డ్ ఆయన. ఆయన దగ్గర నేను కొన్నాళ్ళు ఒక టెన్ ఇయర్స్ ఉండి చదవటం జరిగిందండి.
ఓకే ఓకే
ఆయన ఎడ్యుకేషన్కి బాగా ఎవరు చదువుకుంటా అన్నా కూడా వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేవారు. అంచేత ఆ విధంగా ఆయనకి చాలా గ్రామంలో మంచి పేరు ఉండేది అనమాట.
ఓకే
అది ఒక విధంగా ఇన్స్పిరేషన్ అని నేను చెప్పుకోవచ్చండి.
తెలియకుండా మీ మీద దాని ప్రభావం పడింది.
ఆ, ఆ, అవునండి.
సో హైదరాబాద్లో మీరు మామూలుగా ఒక ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రన్ చేసేవారు. అక్కడి నుంచి బహుశా నైంటీస్లో ఇప్పుడు మీరు ఇంకా ముందు నుంచి ఉన్నారు హైదరాబాద్, నాకు తెలీదు. బట్ ఈ కాస్త
నేను fifty almost born and brought up in Hyderabad అని చెప్పుకోవచ్చు అండి.
ఓకే
అంటే మా ఫాదరు అడ్వకేట్గా హైదరాబాద్ రావడం జరిగింది.
ఓకే ఓకే సో మీరు అంటే ఈ ఈ ప్రధానంగా రెండు వేల ఐదులో మనకి సమాచార హక్కు చట్టం వచ్చింది రామకృష్ణరాజు గారు.
ఆ.
మీరు దానికన్నా ముందు నుంచి ఈ అరుణారాయ్ గారితో అలాగే ఇతర పెద్దలతో జాతీయ స్థాయిలో ఒక national campaign for public right to information అని చెప్పి ఎన్సిపిఆర్ఐ అని చెప్పి ఒక పెద్ద ఉద్యమంలో భాగమయ్యారు. ఏంటి అసలు ఈ దీని మీద ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? దాదాపు నాకు తెలిసి ఒక ఇరవై ఏళ్ళు పైగా మీరు ఆ ఉద్యమంలో ఉన్నారు. ఏంటి దానికి ఏంటి మోటివేషన్?
అంటే యాక్చువల్గా నాకు సందీప్ పాండే గారు రెండు వేల రెండులో పరిచయం అయిందండి.
ఓకే.
ఆయన అప్పట్లో ఎడ్యుకేషన్ మీద పనిచేసేవారు. ఆయనకి మ్యాగ్సెసే అవార్డు కూడా ఎడ్యుకేషన్ మీద వచ్చిందనమాట.
అవును
అప్పుడు ఆయనతోటి అలా పరిచయం ఏర్పడింది.
అవును.
ఆ పరిచయం ఏర్పడటం ఏర్పడటం అలాగా కాలక్రమేపీ మేధా పాట్కర్ తోటి పరిచయం ఏర్పడటం, అరుణారాయ్ గారితో పరిచయం ఏర్పడటం జరిగి ఆర్టీఐలో ఎక్కువ ఆ, పనిచేయటం జరిగిందండి.
అవును. ఓకే. జాతీయ స్థాయిలో N A P M National Alliance for People's Movement, బహుశా మేధా పాట్కర్ గారి దీనిలో చాలా జాతీయ స్థాయి ఉద్యమాల్లో కూడా మీరు భాగమయ్యారు.
నేషనల్ లెవెల్లో. అవునండి.
సో సమాచార చట్టం మీద ఏమేం చేసేవాళ్ళు సార్ కార్యక్రమాలు?
కార్యక్రమాలు మొట్టమొదటిసారిగా రెండు వేల ఏడులోనండి మనం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఇరవై మూడు జిల్లాల్లో కూడా క్యాంపెయిన్ చేయటం జరిగిందండి.
ఓకే.
ఆ, అన్ని అన్ని జిల్లాల్లో కూడా అప్పుడు అరుణారాయ్ గారు కూడా, సందీప్ పాండే గారు కూడా ఆ ఆ క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగిందండి.
మీరు సందీప్ పాండే గారితో కలిసి ఎడ్యుకేషన్ మీద ఏ ఏ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశారు సార్?
అంటే ఆ, సందీప్ పాండే గారు తోటి మేము ఆశా ఫర్ ఎడ్యుకేషన్ అని సందీప్ పాండే గారు యుఎస్లో డాక్టరేట్ చేస్తున్నప్పుడు ఆయన ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ తోటి కలిపి ముగ్గురు కలిపి స- ఇది ఆశా ఫర్ ఎడ్యుకేషన్ పెట్టడం జరిగిందండి.
అవును అవును.
అది ఇంచుమించుగా చాలా రాష్ట్రాల్లో చాప్టర్స్ కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
సందీప్ పాండే గారి పరిచయం ఏర్పడిన తర్వాత మేము కూడా హైదరాబాద్లో చాప్టర్ పెట్టడం జరిగిందండి.
ఓకే.
అంటే ఆ చాప్టర్ ద్వారా ఆ చాప్టర్లో చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్స్, బాగా వెల్ సెటిల్డ్ పీపుల్ అందరూ కూడా టీం కింద వర్క్ చేయడం జరిగింది.
ఓకే.
వాళ్ళందరూ కూడా మన రాష్ట్రంలో అప్పుడు యునైటెడ్ ఏపీ రాష్ట్రాల్లో చాలా అండర్ ప్రివిలేజ్ స్కూల్స్కి చాలా సహాయం చేయటం జరిగిందండి.
అవును. ఓకే. ఓకే.
అంటే ఒక స్కూల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ ఈ ఆశా ఫర్ ఎడ్యుకేషన్ యొక్క కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అమెరికాలోని ఇతర దేశాల్లో వారు దృష్టిలో పె- పెట్టినప్పుడు ఫండ్స్ అవి వచ్చి ఆ ఫండ్స్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే. ప్రధానంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్, అండర్ ప్రివిలేజ్డ్ స్కూల్స్ని వాటి ఇంప్రూవ్మెంట్ కోసం ఖర్చు పెట్టేవాళ్ళు.
ఇంకొక విషయం ఆ, అవునండి.
ఓకే.
అంటే నాన్ గవర్నమెంట్ స్కూల్స్ పర్టికులర్గా పర్టికులర్గా ఒక వివేకానంద నగర్లో ఆ, ఒక స్టోన్ వర్కర్స్ స్కూళ్ళు ఒక పదిహేను ఏళ్ళు మిడ్ డే మీల్స్ సపోర్ట్ చేయడం జరిగిందండి.
అవును అవును. ఓకే. ఓకే ఓకే ఓకే
ఇంచుమించుగా అక్కడికి డెబ్బై ఎనభై లక్షలు ఆ, ఆ, ఒక్క ప్రోగ్రామ్కి ఖర్చు పెట్టడం జరిగింది.
ఖర్చు పెట్టారు. ఓకే. సో రాళ్ళు కొట్టుకునే వాళ్ళ సంబంధించిన ఆ ప్రాంతంలో ఉన్న స్కూల్కి సంబంధించి మీరు ఇది చేశారు. అట్లాగే స్వామి అగ్నివేష్ గారితో కూడా కలిసి పనిచేశారు.
ఆ,
ఈ ఏ కార్యక్రమాలు సార్ బేసిక్గా?
స్వామి అగ్నివేష్ గారు అంటే ఇక్కడ బ్రిక్ కిలన్లో బాండెడ్ లేబర్ ఉండేవారండి హైదరాబాద్ చుట్టుపక్కల.
ఓకే, వెట్టి చాకిరి. ఈ ఇటుక
పర్టికులర్గా ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ బాండెడ్ లేబర్ కింద పనిచేసేవారండి.
ఓకే ఓకే
స్వామి అగ్నివేష్ గారు ఆయన ఫౌండేషన్ యాక్చువల్గా బాండెడ్ లేబర్ మీద ఆ, పనిచేయటం జరిగిందన్నమాట.
అవును.
ఆయన హర్యానాలోను అక్కడ ఆయన స్వామి అగ్నివేష్ గారు కూడా తెలుగు ఆయన, శ్రీకాకుళం ఆయన జన్మస్థలం అని.
ఓకే
ఆయన దయ పరిచయం ఏర్పడింది. ఆయన కూడా చాలా బాగా మాతోటి ఆ, కలిసి ఎప్పుడు ఆ విషయం మీద పనిచేయాలన్నా కూడా హైదరాబాద్ రావటం, మేము బిక్కి కిల్లల దగ్గర కూడా వెళ్ళి ఆ, ఆ యజమానితో మాట్లాడి ఆ, వాళ్ళని కూడా విడిపించడం జరిగింది చాలా సందర్భాల్లో.
ఓకే అంటే ప్రధానంగా ఇటుక ఇటుకల బట్టీలు మీరు చెప్పేది అంతే కదా? ఇటుకల బట్టీల్లో.
పర్టికులర్గా ఇటు ఇటుకల బట్టీలు
ఓకే. సో ఆ సమస్య కొంతమేరకు పరిష్కారం అయిందనుకోవచ్చా సార్?
వరకునండి.
ఓకే
అంటే అది ఇంకా కంటిన్యూ అవుతానే ఉంది.
ఓకే ఓకే. అట్ అట్లాగే మీరు ఈ ఈ మన వాటర్ మ్యాన్ అంటాం రాజేంద్ర సింగ్ గారితో కూడా ఈ చెరువులు, నదులు వీటికి సంబంధించిన భూగర్భ జలాల్ని పరిరక్షించడం ఈ ఉద్యమంలో కూడా చాలా కీలకంగా వర్క్ చేశారు. ఎట్లా అంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఏం యాక్టివిటీస్ తీసుకున్నారు రాజేంద్ర సింగ్ గారితో కలిసి?
ఆ, అవునండి. ఇప్పుడు రా- రాజేంద్ర సింగ్ గారితో మేము నేషనల్ లెవెల్లో చాలా రాష్ట్రాలు తిరగటం జరిగిందండి.
ఓకే.
ఈ ఈ రివర్స్ రి రిజ్యువేషను, అలాగే రాజస్థాన్లో ఆయన స- ఏడు నదుల్ని ఆయన మళ్ళీ రిజ్యునేట్ చేశారండి.
అవును అవును.
ఇది డ్రై అయిపోయిన నదుల్ని. అలాగే ఆయన్ని మనం రాష్ట్రాన్ని చాలాసార్లు ఆ, ఆయన్ని రాష్ట్రానికి తీసుకొచ్చి ఆ, రా- రాష్ట్రంలో వివిధ ప్రదేశాల్లో ఆ, ఆయనకి చూపించి ఆయన సలహాలు తీసుకోవడం జరిగిందండి.
తీసుకొచ్చారు.
అంటే వాటర్ కన్జర్వేషను, అలాగే రివర్స్ ఎట్లాగా పరిరక్షించుకోవాలి అనే విషయం మీద.
ఓకే ఓకే. అట్లాగే సార్, మీ మీరు అంటే మనకి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు దాకా సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక హైపవర్డ్ కమిటీ, ఈ సమాచార హక్కు ఇంప్లిమెంటేషన్ సంబంధించిన హైపవర్డ్ కమిటీలో పనిచేశారు. ఏంటి అప్పుడు మీ ఎక్స్పీరియన్స్? అంటే అధికారులు, అత్యున్నత స్థాయి అధికారులు, చీఫ్ సెక్రటరీతో ఉన్న కమిటీలో మీరు వర్క్ చేశారు. ఏంటి బేసిక్గా అధికారులు అంటే అప్పుడు దాని ఇంప్లిమెంటేషన్ ఎలా ఉండేది, అధికారుల రోల్ ఎలా ఉంది దాని ఇంప్లిమెంటేషన్లో?
అప్పుడు అప్పుడు మాథ్యూస్ గారు, మినీ మాథ్యూస్ గారే చీఫ్ సెక్రటరీ ఉండేవారండి. ఆవిడ చాలా ప్రోయాక్టివ్ ఆఫీసర్ అని.
ఓకే.
ఆవిడ ఆవిడ చాలాసార్లు మమ్మల్ని ఆవిడ ఛాంబర్స్కి పిలిచి గంటల తరబడి దీని గురించి మాట్లాడేవారండి. దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, దీని ప్రొసీజర్స్ ఏంటి ఏ ఏ అని సజెషన్స్ తీసుకునేవారు ఆయన ఆవిడ.
ఓకే.
ఇది స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు తర్వాత చీఫ్ సెక్రటరీ అయిన తర్వాత నన్ను ప్లస్ లోక్సత్తా నుంచి నరసింహరావు గారిని సివిల్ సొసైటీని తీసుకోవడం జరిగింది members కింద.
ఉన్నప్పుడు కూడా Okay ఓకే ఓకే
అప్పుడు చాలా బాగా ఆఫీసర్స్ అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేవారు.
ఓకే
చాలా మేము చెప్పిన సజెషన్స్ చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేయడం జరిగిందండి.
ఓకే okay
బస్సుల్లో కూడా, ఆర్టీసీ బస్సుల్లో కూడా ఈ స్లోగన్స్ రాయించడం
నేమ్ ప్లేట్స్ లాగా ఉండే
అని అన్నీ. తర్వాత స్కూల్ బుక్స్లో పాఠ ఇది బుక్ ఇది రావటం అండి.
ఓకే.
జేపీ మూర్తి గారు అని ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారండి. ఆయన కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీ కింద పనిచేశారు.
ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఒక expert committee for education reforms అని కూడా ఒకటి ఏర్పాటు చేశారు. దానిలో సుధామూర్తి గారు లాంటి వాళ్ళతో కలిసి మీరు పనిచేశారు. ఈ ఏంటి సార్ ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో సంస్కరణలు, దానిలో మీరు మనకి ఇక్కడి నుంచి వెంకటరెడ్డి గారు, బ్యాంక్ కర్ణాటక సుధామూర్తి గారు, మీరంతా ఒక ఎనిమిది తొమ్మిది మంది ఒక సీరియస్ ఎఫర్ట్ పెట్టారు.
అవును
ఏమన్నా చేంజెస్ తీసుకురాగలిగారు?
అవును.
ప్రధానంగా ఏ రంగాలలో మీరు పనిచేశారు?
ఇప్పుడు యాక్చువల్గా అది సిక్స్ మంత్స్లో మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
దాంట్లో మేము ఇచ్చిన సజెషన్స్ చాలా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మేము ఈ ఈ రిపోర్ట్ ఇవ్వకముందే అప్పుడు సీఎం జగన్ కూడా కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది.
ఓకే ఓకే.
చాలా ఏంటంటే మేము ఇచ్చిన రికమెండేషన్స్ చాలా మట్టుకి యాక్సెప్ట్ చేయడం కూడా జరిగింది. పర్టికులర్గా ఈ quality of education and infrastructure, ఇవన్నీ కూడా బాగా అంటే చాలా అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి.
ఓకే.
ఇప్పుడు ఈ ఇంప్లిమెంటేషన్ తర్వాత గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చి జాయిన్ అయిన సంఖ్య కూడా బాగా పెరిగిందండి.
పిల్లలు చేరుతున్నారు. ఓకే. ప్రధానంగా ఇంగ్లీష్ మీడియం పెట్టడంలో అది కూడా అంటే మీరు ఇచ్చిన రికమెండేషన్ ఒక భాగమా? ప్రభుత్వం చాలా సీరియస్గా దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, పెద్ద ఎత్తున పిల్లలు
అంటే అక్కడ అక్కడ ఇది కమిషన్, ఈ కమిటీ ఇంకా రిపోర్టు ఇవ్వకముందే సీఎం డెసిషన్ తీసుకోవడం జరిగిందండి.
ఓకే ఓకే
ఇది ఇంగ్లీష్ మీడియం అని.
ఓకే.
కానీ మేము దాంట్లో వెంకటరెడ్డి గారు నేను కూడా దాంట్లో అపోజ్ చేసామండి.
ఓకే ఓకే.
ఇది తెలుగు మీడియం ఉండాలి, తెలుగు మీడియంలోనే పిల్లలకి చెప్తే త్రీ మూడు నాలుగు క్లాసుల దాకా వాళ్ళకి బాగా అండర్స్టాండ్ అవుతుందని. కానీ అది ఎవరు కమిటీలో అది పెద్ద సీరియస్ నోట్ కింద ఏం పుట్టప్ చేయలేదు.
పట్టించుకోలేదు. ఓకే. సో ఈ ఇదంతా ప్రజా ఉద్యమాలు ఒక భాగం అయితే రామకృష్ణరాజు గారు, మీరు సడన్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఈ మనోబంధు అని చెప్పి ఒక కార్యక్రమం మానసిక వికలాంగులకు సంబంధించి భీమవరంలోనే ఒక ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాగా పెట్టారు. ఏంటి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ చాలామంది మనం చూస్తూ ఉంటాం రోడ్ల మీద బిచ్చగాళ్ళు, మా మానసిక వైకల్యంతో ఉండేవాళ్ళు.
అవునవును అవును.
బట్ దానికి అంటే ఏంటి మీరు చేస్తున్న మనోబంధు కార్యక్రమాలు గత నాలుగేళ్లుగా దాదాపు నూట యాభై మంది పైగా సర్వే చేశాను. ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అంటే ఇది ఇది యాక్చువల్గా అండి, ఇది అనుకోకుండా జరిగిందండి. భీమవరంలో వచ్చిన తర్వాత నేను ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడల్లా ఒక వ్యక్తిని చూసేవాడిని. అది మా మా అది సిజోఫ్రేనియా తోటి అతను బాధపడుతూ ఎప్పుడు అలాగే ఒకే పొజిషన్లో కూర్చునేవాడు.
ఓకే.
నేను చుట్టుపక్కల అందరినీ అడుగుతూ ఉండేవాడిని. అడుగుతూ ఉండే ఏడెనిమిదేళ్ళ నుంచి అలాగే ఉంటాడు, అతను ఎవరిచ్చినా ఒకే వ్యక్తి ఇస్తే భోజనం తీసుకుంటాడు, ఆ ఏడేళ్ళ నుంచి అతనే భోజనం ఇస్తున్నాడు. అంటే అప్పుడు నాకు కొంతకాలం పోయిన తర్వాత నేను ఐ కాంటాక్ట్ మొదలుపెట్టాను. రెండేళ్ళు పోయిన తర్వాత నాతోటి కొంచెం నవ్వటం మొదలుపెట్టేవాడు.
ఓకే.
నేను కూడా డబ్బులు అది ఇవ్వటం ఇస్తే తీసుకునేవాడు. తర్వాత నాకు ఇతనికి ఏమన్నా చెయ్యాలి, చేస్తే బాగుంటుంది అని అనిపించి అప్పుడు అదే టైంలో భరత్ వాత్వానీ గారు అని బాంబేలో మ్యాగ్సెసే అవార్డు వచ్చిందండి ఇది ఈ ఈ వర్క్ చేసే క్రమంలో.
ఓకే. అవును. ఓకే.
ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన ఫోటో అది పెడితే ఆయన ఏమన్నారంటే, నేను పర్సనల్గా ఈ ఒక్క వ్యక్తి గురించి బొంబాయి కలవటం కూడా జరిగింది.
ఓకే. ఓకే.
ఆయన ఏమన్నారంటే, అంబులెన్స్ పంపిస్తాను, మీరు ఫ్యూయల్ ఛార్జెస్ పెట్టుకోండి, తీసుకెళ్దాం, ట్రీట్మెంట్ చేద్దాం అన్నారు.
ఉమ్.
అప్పుడు కోవిడ్ రావటం, రెండేళ్ళు ఏవి చేయలేని పరిస్థితి.
అయ్యో. ఆ, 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 ఉమ్, ఉమ్.
అప్పుడు నేను ఎప్పుడన్నా అతను అలా చూడటం, ఇంకా అలా రెండేళ్ళు గడిచిపోయింది.
ఓకే. ఉమ్, ఉమ్.
తర్వాత అనుకోకుండా ఏంటంటే నేను కొంత సమాచారం వేరే సైకాట్రిస్ట్ ఫ్రెండ్ ఉంటే ఆయన దగ్గర సమాచారం తీసుకుని ఒక అంబులెన్స్ మాట్లాడి అతన్ని వైజాగ్ మెంటల్ హాస్పిటల్ షిఫ్ట్ చేయటం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్.
చేసిన తర్వాత ఒక్క నెలల్లో అతను మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఓకే. ట్రీట్మెంట్ ఇస్తే రికవర్ అవు అయ్యి రెస్పాండ్ అవుతున్నారు బాగానే.
ఆ, అయ్యాడు.
ఓకే.
ఆ, అంటే ఏడు సంవత్సరాలుగా మాట్లాడిన వ్యక్తి, ఎవరు చూడలే, మాట్లాడటం చూడలేని వ్యక్తి, మూగవాడు అనుకున్నవాడు మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఉమ్. ఓకే. ఓకే.
అది అడ్రస్ చెప్పటం, వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పడం జరిగిందండి ఏడు సంవత్సరాల తర్వాత.
ఓకే.
అప్పుడు అనిపించింది, ఈ ఒక్క వ్యక్తితోటి మనం సరిపెట్టడం ఎందుకు, దీని విస్తృత స్థాయిలో ఎందుకు మనం చేయకూడదు అని అభిప్రాయం కలిగి అప్పుడు అజయ్ కలాం గారు, తర్వాత సి ఇప్పుడు అజయ్ కలాం గారు మన ఐఏ సిఎస్ రిటైర్డ్, అలాగే ఆంజనేయ రెడ్డి గారు డీజీపీ రిటైర్డ్ అని, చక్రపాణి గారు ఐఏఎస్, తర్వాత డాక్టర్ రామ్ సుబ్బారెడ్డి గారు అని సీనియర్ సైకాట్రిస్ట్, వీళ్ళందరూ నాకు పరిచయం ఉండడంతో వారితో డిస్కస్ చేస్తే వారందరూ కూడా చాలా పెద్ద మనసుతో ముందరకు వచ్చారు, మేము కలుస్తాము ఈ యొక్క ఉద్యమంలో అంటే అప్పుడు ఫౌండేషన్ పెట్టడం జరిగిందండి.
ఓకే. ఉమ్. అవును అవును అవును. ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. ఇ- ఇ- ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే. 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 నేను గమనించింది రామకృష్ణరాజు గారు, ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో ఈ నాకు ఎక్కువ నేను కూడా చూశాను చాలా సందర్భాల్లో. అయితే మరి దానికి ఏదైనా అక్కడ నీళ్ల ప్రభావం అలా ఏమైనా ఉంటుందా, లేదా అది బై సమ్ తెలియని కారణాల వల్ల అలా తయారవుతారా?
నీ అంటే నీళ్ళ ప్రభావం కాదండి, ఇది బ్రెయిన్లో కెమికల్ చేంజెస్ వల్ల ఎక్కువ
ఓకే.
వస్తుందండి.
ఓకే. సో వీళ్ళని అంటే నా సాధారణ స్థితికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఎట్లా వాళ్ళ కుటుంబాలను అవన్నీ ఎలా ఐడెంటిఫై చేస్తారు?
అంటే వాళ్ళు చాలామంది అడ్రస్ చెప్పగలరు. వాళ్ళు చెప్పగలిగినప్పుడు వాళ్ళని దేశంలో ఏమో అంటే దీంట్లో ఇక్కడ మా భరత్ వత్వానీ గారని బొంబాయి వాళ్ళ శ్రద్ధ ఫౌండేషన్ అని ఉందండి.
ఓకే. అవును. ఓకే.
వా వాళ్ళతోటి మేము ఆంధ్రప్రదేశ్ మెంటల్ అథారిటీకి ఒక ఎంఓయు రాయించామండి.
Okay.
So now they are authorized to pick up patients from the government hospitals అన్నమాట.
Okay. Okay. ఓకే.
ఆయనకి ఈ హాస్పిటల్ నుంచి ఆయనకి అప్పచెప్తుంటే ఆయన తీసుకెళ్ళి దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఫ్యామిలీతో అప్పచెప్తున్నారు.
ఓకే. ఓకే.
అలాగా ఈ ఇంచుమించుగా నూట ఇరవై మందిని వివిధ రాష్ట్రాల్లో వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పడం జరిగింది.
సో ఏదో వాళ్ళకి షెల్టర్ ఇవ్వటం కాకుండా వాళ్ళకి క్యూర్ చేసి ట్రీట్ చేసి తిరిగి కుటు అంటే కుటుంబాలు చక్కగా మళ్ళీ రిసీవ్ చేసుకుంటారంటే వాళ్ళకి కూడా హ్యాండిల్ చేయలేక వదిలేసి ఉంటారు, అంతేనా?
ఆ, అంటే దీంట్లో చాలా మంది హ్యాపీగా రిసీవ్ చేసుకుని, ఇప్పుడు ఒక లేడీ అయితే మేము వెస్ట్ బెంగాల్లో గ్రామంలో మేము పంపిస్తున్నది పదిహేను ఏళ్ళ తర్వాత కుటుంబంలో చేరిందండి.
ఓకే. Okay okay okay
వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు ఫ్యామిలీ రిసీవ్ చేసుకున్నారు.
ఓకే.
కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి. కొన్ని కొ- కొంతమంది పేషెంట్స్ అడ్రస్ చెప్పలేరు.
చెప్పలేరు.
వాళ్ళు వా- వాళ్ళు గురించి ఒక షెల్టర్ హోమ్ ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలో పెట్ట పెట్టి ప్రయత్నం జరుగుతుందండి.
ఓకే. సో మీ మీ నెక్స్ట్ కార్యక్రమం అది. అంటే ఈ వీళ్ళని తిరిగి వాళ్ళ కుటుంబాలకి చేర్చలేని వాళ్ళకి ఇక శాశ్వతంగా ఏదో ఒక ఏర్పాటు కావాలి.
ఆ, అవునవును. ఆ, చేసి అక్కడే పని పని కల్పించి వాళ్ళకి వాళ్ళతోటే వాళ్ళకి చేతనైన పని చేయించి అక్కడే వాళ్ళకి రిహాబిలిటేట్ చేయాలని.
ఓకే. సో ప్రభుత్వాల సపోర్ట్ ఎలా ఉంది రామకృష్ణరాజు గారు మీ ఈ మొత్తం ప్రయత్నంలో? మీరు చెప్పారు ఒకళ్ళిద్దరు కలెక్టర్స్, కొద్దిమంది ఆఫీసర్స్ నిజంగా బాగా టు the core వాళ్ళు సపోర్ట్ చేసి ఉండొచ్చు.
ఆ,
బట్ ఓవరాల్గా గవర్నమెంట్స్ ఇప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్లు మీరు అన్నట్టు ఈ మెంటల్ ఇల్నెస్కి సంబంధించి మనకి హైదరాబాద్లో ఒకటి, వైజాగ్లో ఒకటి, నాకు తెలియదు ఇంక అంతకన్నా నాకు తెలిసి మానసిక వైద్యం హాస్పిటల్ ఇంక వేరే ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు. సో రాష్ట్రానికి ఒకటి ఉందనుకోవాలి ఇప్పుడు, అంతేనా?
అవునండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు, తె- తెలంగాణలో ఒకటే ఉందండి.
ఓకే.
వరగడ్డలో.
ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ కాకుండా ఇంకెక్కడ ఉంది సార్?
కడపలో పెట్టారు రీసెంట్గా ఒక ఐదారు నెలల క్రితం అది.
ఓకే ఓకే.
అవును.
సో ఏంటి మీ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి సార్? అంటే ప్రధానంగా ఒక సామాజిక ఉద్యమకారుడిగా విద్య మీద, మద్యపానం మీద, లేదా వెట్టి చాకిరి మీద
అంటే దీంట్లో బే బేసికల్గా ఈ మీకు ఇందాక చెప్పినట్టుగా కోవిడ్ రావటం కోవిడ్ రావటం తోటి రెండు మూడు ఏళ్ళు మి- మిగతా మాకు ఎన్ఏపిఎం కార్యక్రమాలు ఇవన్నీ కూడా అయిపోవటం జరిగినాయి.
యాక్టివిటీస్. అవును అవును.
ఆ, తర్వాత అలాగే ఆ, ఇప్పుడు ఈ రెండేళ్ళు అయిపోవటంతో మాకు ఈ పేషెంట్ని ఇక్కడ చూడటం ఈ- ఈ- ఇలాగా ఈ ఈ- ఆ, ట్రాక్ మారిపోయింది.
చూడటం. సో మీ మీ ట్రాక్ ట్రాక్ మారిపోయింది అనుకోవాలి. ఉద్యమ ఉద్యమకారుడి నుంచి ఇక సామాజిక సేవలోకి దిగారనుకోవాలి, అంతే కదా?
<chuckles> ఆ, <chuckles>
వాళ్ళకి ఒక one type of charity.
అవును అవును అవునండి.
So ఏంటి సార్ లక్ష్యం ఏంటి next?
ఆ, ఆ. దీంట్లో కూడా మొన్న మొన్న ఆ, స- ఇది లాస్ట్ సెప్టెంబర్లో ఈనాడులో కూడా సండే మ్యాగజైన్లో కూడా స్టోరీ వేశారు మనోబంధు గురించి.
Okay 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 okay
అది తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో సండే మ్యాగజైన్ రావటం జరిగిందండి.
okay.
అది చాలా ఆ, విస్తృతమైనటువంటి రీడర్షిప్ ఉండటంతో చాలా మంది పర్టికులర్ లేడీస్ కూడా ఫోన్ చేయడం జరిగింది అడ్రస్ కనుక్కొని.
అవును. ఓకే ఓకే ఓకే
ఆ, ఎట్లా ఎట్లాగా మేము చూస్తూ ఉంటాం, మేము ఎట్లా కాంటాక్ట్ చేయాలి మిమ్మల్ని.
సార్
ఆ, అంటే నేను స్పందన ప్రజల్లో చాలా బాగుందండి.
బాగుంది. ఓకే.
అది ఇంకా ఇంటింటికి అవేర్నెస్ తీసుకెళ్ళాలి అనేది మా ప్రోగ్రామ్ అండి.
సో ఏంటి భ- ఇంకా భవిష్యత్ కార్యాచరణ మొత్తం ఎక్కువ ఈ మనోబంధం మీదే ఫోకస్ చేయదలుచుకున్నారా, లేదంటే మళ్ళా ప్రజా ఉద్యమాలు ఏదైనా సమాచార హక్కు చట్టం ఇలాంటి వాటి మీద?
ఆ, లేదండి, ఇంకా కేవలం మనోబంధు ఒకటే.
ఓకే పెట్టుకున్నారు.
ఫుల్గా చేసి అది ఒక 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 మంచి ఇన్స్టిట్యూట్ కింద తయారు చేసి యంగర్ జనరేషన్స్కి అప్పచెప్పాలని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో.
ఓకే రైట్ రైట్ సార్, మొత్తంగా దాదాపు పదుల ఇరవైల వయసులో ఒక చిన్న తరహా పారిశ్రామికవేత్తగా ఉన్నటువంటి రామకృష్ణరాజు గారు సమాజంలో మార్పు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి ఒక సర్వీస్ని అర్థం చేసుకున్న తర్వాత అనేక ప్రజా ఉద్యమాల్లో ముఖ్యంగా విద్య మీద, సమాచార హక్కు చట్టం మీద, మద్యపానానికి వ్యతిరేకంగా, అలాగే వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఇలా అనేక ప్రజా ఉద్యమాల్లో భాగమయ్యారు. ప్రధానంగా దాదాపు ఒక ఇరవై ఏళ్ళు సమాచార హక్కు చట్టం మీద ఒక ఉద్యమ కార్యకర్తగా, ఒక క్యాంపెయిన్ కోఆర్డినేటర్గానే కాకుండా ప్రభుత్వాలతో కూడా కలిసి ఎక్స్పర్ట్ కమిటీలో కూడా పనిచేశారు. అలాగే విద్యా రంగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసినటువంటి కమిటీలో కూడా అనేక విలువైనటువంటి సూచనలు ఇచ్చారు. గత నాలుగేళ్లుగా ఆయన భీమవరంలో మనోబంధు ఫౌండేషన్ ద్వారా, ట్రస్ట్ ద్వారా మానసిక వికలాంగులకి సేవ చేసేటువంటి కార్యక్రమంలో నిమగ్నమైనారు. దాన్నే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు మానసిక వైకల్యానికి గురైనా వాళ్ళకి క్యూర్ చేసి తిరిగి కుటుంబానికి అప్పచెప్పే ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా రామకృష్ణరాజు గారు, మా మనిషి అంటేనే మంచోడి కార్యక్రమంకి మీలాంటి వాళ్ళు ఆదర్శం. Thank you very much Ramakrishnaraju గారు. నమస్కారం.